అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఆ, మీది ఏ ఊరన్నా?
బిఎన్ఓపూర్ గ్రామం, రాయచూర్ డిస్టిక్, రాయచూర్ తాలూక్, కర్ణాటక స్టేట్ మాది.
బి ఆ, కర్ణాటక స్టేటు. మీరు ఏది వాడినారన్నా మీ పొలానికి?
అగ్రిషైన్ వాళ్ళ అకిరాన్ వాడినామన్న.
అకిరాన్ వాడినారా? ఆ, అకిరాన్ మొత్తం ఇది ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న మీ పత్తి?
సెవెన్ ఎకర్స్ చేస్తున్నాం.
సెవెన్ ఎకరాలా? ఎన్ని ఎకరాలకు వాడినారు మీరు అకిరాన్?
ఇప్పుడు ఫైవ్ ఎకర్స్ వాడినాము.
ఫైవ్ ఎకరాలు, ఐదు ఎకరాలకు వాడినారు. అకిరాన్ వాడిన తర్వాత మీ తోట ఎలా ఉందన్న, మీ పత్తి తోట?
పత్తి తోట క్లియర్ ఉంది. పేను, దోమ, పచ్చదోమ, తెల్లదోమ, ఇంకా పురుగు, నల్లి గిల్లి అంతా క్లియర్ అయింది, అంతా పోయింది.
ఆ, ఆ. పురుగు పురుగు అంతా పోయింది. ఓకే, ఎక్కడ తెచ్చుకున్నారన్న మీరు దీన్ని?
పెరుగుదల కూడా ఎక్కువ ఉంది, పెరుగుదల కూడా వచ్చింది బాగా.
ఏదన్నా పెరుగుదల కూడా బాగా వచ్చింది. సైడ్ కొమ్మలు కానీ అట్లా చూపెట్టాను అన్న, చూపెట్టాను చెట్టు ఒకసారి.
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, సైడ్ బ్రాంచెస్ బాగానే వచ్చింది,
పూత కాత కూడా బాగా వచ్చింది. ఇంకోటి దోమ అయితే తెల్లదోమ పచ్చదోమ కానీ పేను కూడా చాలా నీట్గా పోయింది.
ఏం లేదు, అంతా క్లియర్ నీట్గా అయింది.
ఓకే, ఎక్కడన్నా మీరు ఎక్కడ తెచ్చుకున్నారు ఇది అగ్రి ఇది అకిరాన్
గిలాస్పూర్ క్యాంప్లో జయలక్ష్మి అనే షాప్లో తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నారా? ఓకే ఓకే అన్న, ఇది సర్లేనా.